డిక్షనరీ వాయిటీ డిక్షనరీ ఓనర్షిప్ అంటే ఏదైనా వస్తువు ఆస్తి లేదా హక్కుపై ఒక వ్యక్తికి లేదా సంస్థకి ఉన్న సొంత హక్కు లేదా అధికారం ఇది ఆ వస్తువును ఉపయోగించడానికి నిర్వహించడానికి విక్రయించడానికి లేదా దాని మీద నియంత్రణ కలిగిన హోదాను సూచిస్తుంది ఉదాహరణకు ఒక భవనంపై ఓనర్షిప్ ఉన్న వ్యక్తికి దానిపై పూర్తి హక్కులు ఉంటాయి ఇది భౌతిక వస్తువులకే కాకుండా ఆలోచనలు ప్రాజెక్టులు బాధ్యతలు వంటి అభ్యాసాలకు కూడా వర్తిస్తుంది అంటే ఆ అంశంపై నైతిక లేదా చట్టపరమైన హక్కు కలిగినది నౌ లెట్ మీ ఎక్స్ప్లెయిన్ ద ఇంగ్లీష్ డెఫినేషన్ ఆఫ్ ఓనర్షిప్ ఓనర్షిప్ ఇస్ ద లీగల్ ఆర్ రైట్ఫుల్ పొసెషన్ అండ్ కంట్రోల్ ఓవర్ సంథింగ్ సచ్ యాస్ ద ప్రాపర్టీ ఆబ్జెక్ట్స్ ఆర్ రైట్స్ ఇట్ ఇండికేట్స్ హ్యావింగ్ ద అథారిటీ టు యూజ్ మేనేజ్ ట్రాన్స్ఫర్ ఆర్ డిస్పోజ్ ఆఫ్ ది ఆన్ ఐటమ్ ఓనర్షిప్ కెన్ ఆల్సో ఎక్స్టెండ్ టు రెస్పాన్సిబిలిటీస్ ఐడియాస్ ఆర్ వర్క్ Signifying accountability and recognition of one's role. Thank you for watching.